Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజాపాలన కార్యక్రమంలో ప్రసంగిస్తున్న నర్సాపూర్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వాకిటి సునీతాలక్ష్మారెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు Kotha Prabhakar Reddy, MLA Manik Rao, Chinta Prabhakar, BB Patel, ZP chairperson Hemalatha Shekar Goud, జిల్లా ఇన్ఛార్జి కొండా సురేఖ, శేరి సుభాష్ రెడ్డి జిల్లా ప్రతినిధులు హాజరు కావడం జరిగింది. డిసెంబర్ 27, 2023, సంగారెడ్డి పట్టణం.
ప్రజా పాలన కార్యక్రమం ఏదైతే ఉందో ప్రజా సమస్యలు తీర్చడానికి ఒక వేదికగా ఉన్నటువంటి సందర్భంలో మేమందరం కూడా పూర్తిగా కోఆపరేట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి కొన్ని డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లారిఫై చేయాల్సిందిగా నేను మరి అధికారులను కానీ లేకుంటే మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే రేషన్ షాప్ మనం ఏంటంటే ఈ అప్లికేషన్ ఫామ్స్ అయితే ఉన్నాయో కంపల్సరీగా రేషన్ కార్డు తర్వాత ఆధార్ కార్డు అడుగుతా ఉన్నాం. మరి ఒక ఉమ్మడి కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే కోడళ్ళకి ఇంక్లూడ్ కాలేదు, లేకుంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా ఇంక్లూడ్ కాలేదు. కాబట్టి ఆ రేషన్ కార్డుకి సంబంధించి మరి వీళ్ళు సపరేట్ కూడా కావడం జరిగింది కొంతమంది. సో రేషన్ కార్డు ఆధారంగా తీసుకుంటున్నప్పుడు ఇది చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇంతకుముందు సంజయ్ రెడ్డి గారు కూడా అదే వ్యక్తం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనకి ఎఫ్పిఎస్ షాప్ ప్రకారంగా మనకు డేటా ఉన్నది ఏంటంటే రేషన్ కార్డ్ అంటే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ సంగారెడ్డి గారు చెప్తూ మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించి ఎంతైతే ఉందో దానికి ఒక 10% మాత్రం ఎక్సెస్ అప్లికేషన్స్ ఇస్తున్నామని చెప్తున్నారు. మీరు కూడా దాన్ని డౌట్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది ఏంటంటే మరి జిరాక్స్ తీసుకుంటే ఎట్లా అని. సో దానికి ఒక కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఎఫ్పిఎస్ షాప్కి సంబంధించి ఒక గ్రామంలో ఒక మా ఎగ్జాంపుల్ మా కౌడిపల్లి మండలికి సంబంధించి ఒక ముత్రాజ్పల్లి గ్రామానికి 491 కార్డ్స్ ఉన్నాయి. కానీ దీంట్లో ప్రజాపాలనకు సంబంధించినటువంటి డేటాలో కేవలం 369 కార్డ్స్ మాత్రమే ఉన్నాయి. అట్లా అన్ని డిస్ట్రిక్ట్స్లో ఆ మండలే కాకుండా అన్ని డిస్ట్రిక్ట్లో కూడా అన్ని గ్రామాల్లో కూడా ఇటువంటి తేడా వచ్చింది. సో దీనివల్ల ఏమవుతుందంటే అప్లికేషన్ ఫామ్స్ తక్కువ పడతాయి, మళ్ళీ మనం ఎక్కువ ఫామ్స్ తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఓన్లీ 10% ఇస్తున్నారు కాబట్టి గ్రామాల్లో 50% 30% వరకు తగ్గిపోయింది అది. సో అక్కడ అప్లికేషన్స్ ఫామ్స్ ప్రాబ్లం వస్తుంది, దాన్ని మీరు క్లారిఫై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మళ్ళీ రైతు భరోసా స్కీమ్, ఎందుకంటే ఈ గ్యారంటీస్కి సంబంధించి రైతు భరోసా స్కీమ్లో మీరు ఆల్రెడీ డేటా ఉంది మన దగ్గర, ఇంతకుముందు రైతు బంధు ఇస్తున్నాం కాబట్టి డేటా ఉంది. కౌలు రైతు గురించి మనం అడుగుతా ఉన్నాం దీంట్లో. సో కౌలు రైతుకు పాస్బుక్స్ నంబర్స్ అడుగుతా ఉన్నాం. పాస్బుక్ నంబర్ ఉండదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కౌలు తీసుకుంటున్నారు కాబట్టి అది ఉండదు కాబట్టి దాన్ని కూడా మరి ఒకసారి క్లారిఫై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్. ఇప్పుడు కొత్తగా ఇండ్లు ఇవ్వడానికి మనం అప్లికేషన్స్ తీసుకుంటున్నాం, బాగుంది. కానీ కాకపోతే ఆల్రెడీ ఇంతకుముందు గత ప్రభుత్వంలో కొన్ని ఇండ్లు శాంక్షన్ అయిపోయినాయి ఆల్రెడీ, కొంతమంది కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకున్నారు శాంక్షన్ వచ్చినాయి కాబట్టి. కాబట్టి ఆ ఇండ్లు కంటిన్యూ చేస్తున్నారా లేకుండా ఆ ఇంటికే 5 lakhs rupees ఇచ్చి మళ్ళీ దీంట్లో అప్లికేషన్ పెట్టుకోమంటున్నారా కూడా ఒకసారి క్లారిఫై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
చేయూతకు సంబంధించి పెన్షన్స్ అంటే కొత్త వాటికైనా లేకుంటే పాత వాటికైనా కూడా దీంట్లో ఒకటి క్లారిఫై అయింది. ఎందుకంటే పాత వాళ్ళకి అవసరం లేదు, కొత్త వాళ్ళకి మాత్రమే అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పేసి ఉంది. బట్ ఇది ఒకటి కొంచెం చూడాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ప్రోటోకాల్ ఇష్యూస్ కూడా చాలా ప్రాబ్లం వస్తూ ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వ పథకాలు అన్నప్పుడు మేము కూడా part and parcel of government, ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ పథకాల్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. సో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రాంలో మేము వెళ్ళినప్పుడు అక్కడ కొంత ఇబ్బందులు జరిగినాయి. ఇప్పుడు కూడా నేను మండల సమావేశానికి వెళ్ళినప్పుడు ఎక్కడ కూడా ప్రోటోకాల్ ప్రకారంగా మా ఫోటోస్ పెట్టడం కానీ మమ్మల్ని ఆహ్వానించడం కానీ జరుగుతలేదు. దాన్ని కూడా కొంచెం మీ దృష్టికి, ఎందుకంటే మనందరం కలిసి పనిచేసినటువంటి వాళ్ళం కాబట్టి అది మీ దృష్టికి తీసుకెళ్తున్నా. దీనిపైన మరి జిల్లా కలెక్టర్స్కి మరి జిల్లా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతాను. Thank you.